హలో అందరికీ, ఈ రోజు వచ్చేసి ట్యూస్డే కాబట్టి సో మార్నింగ్ లేచి ముందు ఇంట్లో పూజ అయితే చేసేసుకుని తర్వాత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆన్ the వేలో మా గగన్ అయితే స్కూటీ ఎక్కేసి నన్ను స్కూల్ దగ్గర దింపండి అని చెప్పి అయితే అన్నాడు. సో వాడి కోరిక కూడా నెరవేర్చేద్దామని చెప్పి ఫస్ట్ వెళ్ళాన్ని స్కూల్ దగ్గర అయితే దింపేసాం. ఎదురు మా జై చూసారా ఎంత కాన్ఫిడెంట్గా ఎలా కూర్చున్నాడో అన్ని సెట్ చేసుకుని నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా గగన్ అస్సలు ఏడవకుండా అయితే చక్కగా స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా జై కూడా వెళ్ళిపోతాను అంటున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ బండి అయితే ఎక్కించారు, ఇంకా నీకు టైం ఉందని చెప్పి. ఇంకా ఫుల్గా రెయిన్స్ పడుతున్నాయి కదా, రోడ్లు చూడండి వాటర్తో ఎలా బ్లాక్ అయిపోయినాయి. ఇంకా మీకు అలా ఆన్ the వేలో వెళ్తుంటే అసలు వినాయకుడు బొమ్మలు చూడండి ఇంకా అసలు ఎంత బాగా క్యూట్గా ఉన్నాయో, రెడీ చేసి మొత్తం రోడ్లో అయితే పెట్టారనమాట. మన ఏలూరులో అయితే పాత బస్ స్టాండ్ నుంచి మినీ బస్ హైవే వరకు మొత్తం అంతా చక్కగా అలాగా పెట్టుకుంటూ ఒక్కొక్క చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ వినాయకులు అయితే ఉన్నాయి. కూర్చున్న గణేష, నుంచున్న గణేష, రాస్తున్న గణేష, వెళ్తున్న గణేష బోల్డ్ అని అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మేము కూడా ఈసారి వినాయకుడిని చేస్తున్నాము. సో మా బొమ్మ కూడా ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయింది. సరదాగా మేము ఏ బొమ్మ తీసుకుందాం అనుకున్నారో ఒకసారి గెస్ట్ చేసి కామెంట్ చేయండి, చూద్దాం ఎవరెవరు ఎలా గెస్ట్ చేశారో. Thank you for watching. Bye bye.